పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లు ఉంది warangal నగర పరిస్థితి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగుపెట్టినా కూడా నీళ్ల కోసం ధర్నాలు చేయవలసిన పరిస్థితి రావడం దురదృష్టకరమని నగరవాసులు అంటున్నారు. గత రెండు సంవత్సరాలుగా warangal లక్ష్మీపురంలోని కాలనీవాసులకు నీరు రావడం లేదని వాపోయారు. సిటీ నడుబొడ్డులా ఉన్నా కూడా నీళ్లు అందియకపోవడం సిగ్గుచేటని, ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు చర్యలు చేపట్టాలని warangal బల్దియా ముందు ధర్నా చేశారు. స్మార్ట్ సిటీ పేరుతో నగరం అభివృద్ధి చెందుతుందని చెబుతున్నా నీళ్లు అందివ్వలేని దుస్థితి ఏర్పడిందని, మిషన్ భగీరథ పేరుతో నగరంలోని అన్ని కాల్వలకు నీరు ఇస్తున్నా మాకు పైప్ లైన్ కూడా ఇప్పటి వరకు వేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడికి వచ్చినాక అక్కడ కలవాలి.
ఇట్లా పిడికిలు పట్టాలి, చెయ్యి నొత్తి కాదు, ఇట్లా పిడికిలు పట్టాలి. వాటరు, తాగునీరు సమస్య వెంటనే, తాగునీరు వాటర్ వెంటనే,
టోకన్స్
నీరు వాటర్ వెంటనే.
చేతిలో పట్టుకోవాలమ్మా, చేతిలో పట్టుకోండి బిందెలు అంతే. అట్లా పట్టుకున్న వాళ్ళు పట్టుకోండి. రైట్.
అదే మనలోకి చేయరా ఫోన్.
మనోళ్ళంతా.
నా పేరు పోలేపక్క సీతయ్య. మాకు గత రెండు సంవత్సరాల నుండి మాకు వాటర్ రావడం లేదు, నల్లలు ఇప్పడం లేదు. ఎన్నిసార్లు అధికారులకు, కమిషనర్కు అప్లికేషన్ గ్రీవెన్సెల్లో ఇచ్చినా, మేము తండోపతండాలకు వచ్చినా, పేపర్లో పడ్డా కానీ మా అధికారులు కానీ ఎవరు స్పందిస్తలేరు, మాకు వాటర్ ఇస్తలేరు. ఇక మాకు విసుగు చెంది మా కాలనీ వాసులు అందరం కలిసి మున్సిపాలిటీ కమిషనర్ దగ్గర నిరసన తెలపాలని రావడం జరిగింది. మాకు తక్షణమే మాకు వాటర్ ఇవ్వాలి. మాకు పిల్లలను స్కూల్కి పంపించాలన్న ఇబ్బంది అవుతుంది, అవతలకి ఇవతలకి పోవాలన్నా ఇబ్బంది అవుతుంది. తాగే నీరుకు ఈరోజు మేము రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది. మహిళలం కలిసి, మేము యువకులం కలిసి, కాలనీ వాసులు అందరం కలిసి మరి మున్సిపాలిటీ ఆఫీస్ కాడికి రావడం రావడం జరిగింది. వెంటనే తక్షణమే మున్సిపాలిటీ కమిషనర్ స్పందించి మాకు పదమూడో బ్లాక్ ఇరవై ఆరో డివిజన్కు వాటరు, నల్ల వాటర్ మాకు పంపించగలరని మా మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది మహిళలు అనేక దూరం నుంచి ట్యాంకర్ల నుంచి వాటర్ తీయడం చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలను స్కూల్ లేకపోతున్నాం, పంపించలేకపోతున్నాం. స్నానాలు చేయాలంటే ఇబ్బంది అవుతుంది. మాకు అటు సైడ్ వాటర్, బోర్ వాటర్ సుధా లేదు. గతంలో ఉండే నీళ్ళ ట్యాంకీలు ఉండేది, ఆ నీళ్ళ ట్యాంకీలు సుధా తీసేసడం వల్ల మాకు చాలా ముప్పు ఏర్పడ్డది. కాబట్టి మాకు వెంటనే వాటర్ ఇవ్వగలరని మున్సిపాలిటీ కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం.
ఆరో డివిజన్ నీళ్లు లేవు. రెండు సంవత్సరాల కంచి అంగలాడుతాను. కేసీఆర్ నల్లలు అన్నారు, పైపులు అన్నారు, అవి కూడా వేయలే, మాకు ఎవ్వేయలే. ఓ చక్కగా దారులు లేవు, స్తంభాలు లేవు, నీళ్ళ సుక్క లేవు. రాత్రిపూట ఎత్తుకొచ్చుకున్నామన్నా ఇండ్ల పొంటి పోతే వాళ్ళు తిడతాను, కుక్కలు మొరుగుతాయి, మమ్మల్ని ఎగబడి కరుస్తానికి వస్తానని. ఎవ్వరు ఇళ్ళలో పోయినా మాకు ఒక్క సుక్క నీళ్లు పోతలేరు. ఎవ్వరి నల్లలు వాళ్ళు గేట్లు పెట్టుకొని ఉంటాను. అడిగినా బిందె నీళ్లు పోసే దిక్కు లేదు మాకు. రెండు సంవత్సరాల కంచి నీళ్ళ కొరకు అంగలాడుతాను. ఆ కేసీఆర్ పైపులని సాపిళ్ళు మాకు మా ఊరికే రాలే, ఆ నల్లాలే రాలే, నీళ్ళే లేవు. రెండు సంవత్సరాలు ఇక్కడక్కడ ఇళ్ళ పొంటి పోయి ఒక్కొక్క బిందె అడకచ్చుకొని కడుక్కుంటాను. ఓ బోరులు లేవు, ఓ ట్యాంకీలు లేవు, నీళ్ళ సుక్క లేదు. పిల్లలు కడుక్కోవాలన్నా లేవు. ఏ బోరింగ్ కాడికి పోయి కొట్టినా కానీ నీళ్ళు అచ్చులేదు. బిందె నీళ్లు కరువు మాకు ఆ ఊళ్ళే. ఓ రెండు సంవత్సరాల కంచి అంగలాడుతాను, ఏడుతాను. ఇళ్ళలో పోయి ఒక్కొక్క సుక్క నీళ్ళు అడుక్కున్నా కానీ మాకు పోసే దిక్కు కూడా లేదు. ఎక్కువ అయితే మొత్తమే మా పిల్లలకు రాకుండా అని గేట్లు పెట్టుకుంటారు వాళ్ళు. అంగలాడుతాను మా ఊరు ఎడారిలో బతికినట్టు బతుకుతాను, దిక్కులేక మాకెవ్వరు దిక్కులేనట్టు అవుతుంది. రోజు రోడ్ల పంటి ఏడుతాను. ఆడిడ అడకచ్చుకొని ఆ భగత్ సింగ్ నగర్ పోయి అటు పోయి ఇటు పోయి బిందెడు బిందె నీళ్లు తెచ్చుకొని తాగుతాను. పైసలు ఉంటే క్యాన్ కొనుకొచ్చుకొని తాగుతాను. ఆ ఇరవై రూపాయలు పెట్టి క్యాన్ కొనుకొచ్చుకొని తాగుతాను. ఒక్క క్యాన్ ఏం మొదలైతలేదు.
వాటర్.
పొద్దంతా కూడా ఒక్క క్యాన్ మొదలైతలేదు. మళ్ళా కొనుక్కొచ్చుకున్నామన్నా పైసలు లేవు మాకు.